ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
మొంథా తుఫాన్ హెచ్చరికలతో ఏపీ ప్రభుత్వం అప్రమత్తమైంది. అన్ని జిల్లాల కలెక్టర్స్ ను సీఎం చంద్రబాబు అలర్ట్ చేశారు. భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ప్రత్యేక యాక్షన్ ప్లాన్ తో రెడీగా ఉండాలని అధికారులను ఆదేశించారు. ఇంతకీ మొంథా తుఫాన్ ఏపీలోని ఏ ఏ జిల్లాలపై ప్రభావం చూపనుంది?
మొంథా తుఫాన్ నేపథ్యంలో ఏపీలోని ఉత్తర, దక్షిణ కోస్తా జిల్లాల్లో నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశముంది. బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో రేపు రెడ్ అలర్ట్ జారీ అయింది. ఆయా జిల్లాల్లో అత్యధిక వర్షపాతం నమోదయ్యే అవకాశముంది. కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, పల్నాడు, నంద్యాల, చిత్తూరు జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ అయింది. అల్లూరి, ఏలూరు, ఎన్టీఆర్, కర్నూలు, అనంతపురం, సత్యసాయి జిల్లాల్లోనూ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి. ఇక ఇరవై ఎనిమిదో తేదీ తీవ్ర తుఫానుగా మారే సమయానికి ప్రభావం పెరిగి వాన దంచి కొట్టబోతోంది. మొత్తం పది జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. కాకినాడ, ఉభయ గోదావరి, కోనసీమ, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం, కడప జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే ఛాన్సుంది. అల్లూరి, అనకాపల్లి, నెల్లూరు, తిరుపతి, నంద్యాల జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఉంది. ఇక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. ఇరవై తొమ్మిదో తేదీ కూడా తుఫాన్ తీవ్రత కొనసాగనుంది. తుఫాన్ ప్రభావంతో గంటకు డెబ్బై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశముంది. మరోవైపు ఐఎండీ హెచ్చరికలతో ఏపీ సర్కార్ అప్రమత్తమైంది. కలెక్టర్లు, ఎస్పీలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు సీఎం చంద్రబాబు. ప్రాణనష్టం, ఆస్తి నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. కోస్తా జిల్లాల కలెక్టర్లందరూ ప్రత్యేక యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకోవాలి అన్నారు. ప్రతి జిల్లాకు ఇన్ఛార్జ్ అధికారుల నియమించి సహాయక చర్యలు పర్యవేక్షించాలన్నారు. తుఫాన్ ప్రభావిత జిల్లాల్లో విద్యుత్, తాగునీటి సరఫరాకు అంతరాయం కలగకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు సీఎం చంద్రబాబు. అటు తుఫాన్ దృష్ట్యా కాకినాడ కలెక్టర్కు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పలు సూచనలు చేశారు. మరింత అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. ఎన్టీఆర్ జిల్లాపై మొంథా తుఫాన్ తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉండడంతో రేపటి నుంచి మూడు రోజుల పాటు విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. మొంథా తుఫాన్ హెచ్చరికతో ఏపీ వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ టీంలు ఇప్పటికే సన్నద్ధమయ్యాయి. కలెక్టరేట్, ఆర్డీఓ, తహసీల్దార్ కార్యాలయాల్లో కంట్రోల్ రూంలు ఏర్పాటు చేశారు. మొత్తంగా మొంథా తుఫాన్ హెచ్చరికలు ఏపీని భయపెడుతోండడంతో ప్రభుత్వం అప్రమత్తమైంది.